100 रुपए कम ही दियो बोल के बोले, फिर अभी पैसे ज्यादा पूछ रहे।
नहीं नहीं नहीं, 1500 वाला
अरे अरे
ऐसा नहीं होता है, ऐसा नहीं होता है।
क्या क्या करते, क्या करते, क्या है, क्या करते, क्या करते, क्या है, क्या है?
एक आता क्या है तुम्हारा?
చూడండి, మీకు అమ్మాయిల Scam నెక్స్ట్ వీడియోలో అమ్మాయిల Scam ఎలా జరుగుతుంది Goa లో.
నా మీద చెయ్యి వేస్తే సాలే.
So hi friends, welcome back to our channel. Good morning from Goa అనమాట. సో ఈ Goa కి నిన్న ఈవినింగ్ అయితే నేను ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నా. నిన్న ఈవినింగ్ ఏ టైం కనేసి అంటే నైట్ 8:15కి బుక్ చేసుకున్నా. మీకు ఆ విజువల్ అంతా స్క్రీన్ మీద ఇస్తా చూడండి. సో అన్ఫార్చునేట్లీ నేను ఫ్లైట్ అయితే మిస్ అయ్యాను అనమాట. సో మిస్ అయిన తర్వాత మళ్ళీ నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ ఎయిర్పోర్ట్కి రావాలంటే 1500 ఇంటికి వెళ్ళడానికి, మళ్ళీ 1500 ఎయిర్పోర్ట్ రావడానికి 3000 రూపాయలు ఖర్చు, మళ్ళీ ఫ్లైట్ టికెట్ ఒక 5000. సో మొత్తం 8000 రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్పేసి ఎయిర్పోర్ట్లోనే వెయిట్ చేసి మళ్ళీ ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకొని మార్నింగ్ అయితే బయలుదేరినా అనమాట. సో అదంతా విషయాలు పక్కన పెడితే నేను Goa కి అసలు ఈ టైంలో వచ్చి ఎన్నోసార్లు వచ్చినా ఈ టైంలో వచ్చి ఎందుకు వీడియో తీయాల్సి వస్తుంది అనేసి అంటే, లాస్ట్ టైం మనకి శ్రీకాంత్, Goa శ్రీకాంత్ అయితే మనకు ఒక ఇంటర్వ్యూ ఇచ్చిండు. ఆ ఇంటర్వ్యూ చూసిన తర్వాత చాలామంది అయితే కాల్ చేసిండు అనమాట. అన్న Goa గురించి ఎందుకు అంత నెగిటివ్గా చెప్పినావు, Goa లో ఏం స్కాములు లేవు, ఎటువంటి స్కాములు జరగట్లేవు, అయినా కానీ నువ్వు ఎందుకు స్కాములు ఉన్నాయని చెప్పాల్సి వచ్చింది. కొందరు లోకల్ వాళ్ళు ఫోన్ చేసిండ్రు, కొందరు తెలుగు వాళ్ళు ఫోన్ చేసిండ్రు, కొందరు కర్ణాటక వాళ్ళు ఫోన్ చేసిండ్రు. సో ఫోన్ చేసి స్కామ్లే లేవు, నీ దమ్ముంటే నిరూపించు అనేసి చెప్పిండ్రు అనమాట. సో నిజానికి చెప్పాలంటే నేను 4 ఇయర్స్ నుంచి Goa కి వస్తున్నా, 4 ఇయర్స్ నుంచి కూడా చాలా స్కాములు అయితే ఉన్నాయన్నమాట. సో ఆ స్కాములు ఏంటి ఇప్పుడు ఏమేమి జరిగేది ఉంది అనేది, అంటే పబ్ దగ్గర స్కామ్స్ కొన్ని ఉంటాయి, అండ్ మనకు బీచ్లో స్కామ్స్ ఉంటాయి, షార్క్లో స్కామ్స్ ఉంటాయి, లిక్కర్ దగ్గర స్కామ్స్ ఉంటాయి. సో అవన్నీ కూడా ఎలా ఉంటుందో నేను పూర్తిగా ఒక వీడియో వేసి చూపిద్దామనేసి అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను ప్రస్తుతానికి నాకు ఇక్కడ ఎన్నో కాంటాక్ట్స్ ఉన్నాయి. సో అయినప్పటికీ నేను వాళ్ళకి ఫోన్ చేయట్లేదు. అంటే ఇక్కడ నుంచి నేను ఎయిర్పోర్ట్లో ఉన్న ప్రజెంట్ వచ్చేసి ఎయిర్పోర్ట్లో ఉన్నప్పటికీ నేను వాళ్ళకి ఫోన్ చేయట్లేదు ప్రజెంట్. నేను డైరెక్ట్ Goa miles అని చెప్పేసి ఒక యాప్ ఉన్నది, డైరెక్ట్ ఆ యాప్లో అంటే ర్యాపిడో ఊబర్ ఎలాగో మన దగ్గర అలా యాప్ ఉందన్నమాట. సో ఆ యాప్లోనైతే బుక్ చేసుకొని నేను మన ఒక రూమ్ దగ్గరికి అయితే వెళ్తాను అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత డిస్కషన్ చేద్దాం. మీకు ఇక్కడ క్లియర్గా కనబడుతుంది కదా Goa miles అని చెప్పేసి, ఇక్కడ Goa యాప్ అనమాట. ర్యాపిడో ఊబర్ ఎట్లనో మన దగ్గర అట్లా అనమాట. సో ఈ యాప్ ఓపెన్ చేసి అయితే ఎంత ఉందో ఫేర్ చూద్దాం ఒకసారి. ఆపరేటింగ్ సిస్టమ్ అయితే ర్యాపిడో ఓలా లెక్కనే ఉంటుంది. ఫస్ట్ మన డెస్టినేషన్ వేసేసాలే చూసుకోవచ్చు. మన డెస్టినేషన్ వచ్చేసి మనోహర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని క్లియర్గా వచ్చేసింది కదా. అండ్ నా డెస్టినేషన్ వేసేసి ఎంత ఫేర్ చూపిస్తుందో చూపిస్తాం మీకు. సో Goa అనగానే మెయిన్ గుర్తొచ్చేది బాగా కలంగుటే కాబట్టి నాకు బాగాలో రూమ్స్ ఉన్నాయి అండ్ కలంగుట్లో కూడా ఉన్నాయి. నాకు ఎక్కడ ఫేవర్ కనిపిస్తే అక్కడ వెళ్తాను అనమాట. బాగా అయితే వేస్తున్నాను అనమాట. సో చూద్దాము.
దాదాపు ఇంట్లో 1000 నుంచి వెళ్ళి 1200, 1300, 1500 వరకు అవుతున్నాయి అనమాట. సో నేను 1500 వేస్తున్నా, 1000 ఏమో చిన్నదనమాట.
హలో,
7054 7054.
0.
7054.
मैं 12 का नो 05 में आना।
Taxi number. हाँ।
मैं 12 का नो भैया, 12 का नहीं।
12 पे है?
हाँ, 12 पे।
Okay okay.
हाँ, आ जाओ।
7054 आ रहा है भाई।
हाँ, ठीक है, ठीक है, ठीक है, ठीक है।
सामने आया।
గైస్, క్యాబ్ అయితే బుక్ చేసి దాదాపు ఒక 15 నిమిషాల దాకా అవుతుంది. మనోడైతే అంటే ఎయిర్పోర్ట్లో పెడితే 500 రూపీస్ ఛార్జెస్ అవుతుంది, అది ఎక్స్ట్రా పే అవుతుంది అన్న, కొంచెం ముంగటికి రానేసి చెప్పిండు అనమాట. సో కొంచెం ఎయిర్పోర్ట్ రోడ్కి అయితే, అంటే ఎయిర్పోర్ట్ ఏడైతే దిగుతామో అక్కడి నుంచి కాకుండా కొంచెం ముంగటికి అయితే వచ్చినాం మనం. అప్పటి నుంచి నేను ఫోన్ చేస్తా ఉన్నా, అసలు రెస్పాండ్ లేదు సరిగ్గా. సరే చూద్దాం, ఒకసారి ఫోన్ చేస్తాం. హలో
हाँ,
भैया, कहाँ है जी? आप बोल रहे हैं, कहाँ है?
इधर ही है वो, आ रहा हूँ।
अरे ज़्यादा लेट हो गया जी, 15 मिनट तक हो गया।
आ रहा हूँ सर।
आप ही छे?
हाँ, मैं ही हूँ।
अरे
देखो
हाँ, अरे बहुत लेट हो गया ना जी। ठीक है, ठीक है, बहुत लेट हो गया जी, बहुत लेट कर दिया। कुछ अभी कुछ OTP क्या बताऊँ?
और तो आपको कितना बता रहा है उधर पेमेंट?
अभी मेरे को एक मिनट, अभी 1500 रुपये बता रहे हैं।
एक काम करो सर, अभी ना राइड कैंसिल करो, मेरे को 100 रुपया कम ही दो।
क्यों?
डायरेक्ट अच्छा रहेगा, वो कंपनी का पेमेंट आने के लिए इधर उधर ये हो जाता है ना।
మీకు ఇక్కడ ఆయన అన్న మాటలు క్లియర్గా అర్థమవుతున్నాయా? నేను ఏదైతే రైడ్ బుక్ చేసినో అది ఇప్పుడు క్యాన్సిల్ చేయమంటున్నాడు. నాకు 1500 చూపించింది అంటే నువ్వు నాకు 1400 ఇయ్యి, కానీ అది క్యాన్సిల్ చేసి 1400 ఇయ్యి అని చెప్తున్నాడు.
नहीं, अगर कुछ गाड़ी को कुछ हो गया तो ऐसा आप किसको तो भी टोकिए, ऐसा ही डैमेज करे तो ऐसा।
वही ना, उसका जिम्मेदारी मैं लेता हूँ ना, उसका जिम्मेदारी मैं लेता हूँ ना।
దాని పూర్తి బాధ్యతలు నాయే, నువ్వేం టెన్షన్ పడకు అనేసి అంటున్నాడు ఈ మూమెంట్లో.
फिर क्या बोलते हैं वो टोल गेट गिल गेट कुछ पूछते हैं क्या?
नहीं नहीं, कुछ नहीं, कुछ सब मैं रिस्पॉन्सिबिलिटी लेता हूँ।
ठीक है, वो तो मेरे को 1500 बता रहे, 1400 दे दो।
हाँ, 14 लेता हूँ।
ठीक है, ठीक है, अभी कैंसिल करो।
हाँ, 14 लेता हूँ। हाँ, कैंसिल करो।
ఈ పాటికి మీకు Scam అనేది అర్థమైపోయి ఉండాలి. నేను బుక్ చేసిన రైడ్ని నా చేతులతోనే క్యాన్సిల్ చేయించి, సో మనోడు ఏమైతే చేస్తాడో ముందు ముందు చూడండి ఒకసారి.
ठीक है, कैंसिल कर दिया।
ओके।
आप इधर ही क्या है, लोकल है?
हाँ, लोकल है।
अच्छा, कब से काम कर रहे हैं जी इसमें?
सर हो गया 8-9 साल।
కొద్దిసేపు డ్రైవర్తో మాట్లాడి ఎయిర్పోర్ట్ రోడ్లో కొంచెం అట్మాస్ఫియర్ బాగుంది కదా అని చెప్పేసి కొన్ని వీడియోస్ తీసుకోవడం జరిగింది. అండ్ అంతలోపు డ్రైవర్తో కొంచెం మాటలు కలిపి అంటే కొంచెం మంచిగా చేసుకుంటాం కదా, అట్లా మంచిగా చేసుకుందాం అనేసి నేనైతే అనుకున్నాను అనమాట.
थोड़ा लोकेशन दिखाओ ना आपका।
एक मिनट, आपको वो कलंगुट तो मालूम है ना?
हाँ, कलंगुट मालूम है ना, कलंगुट बड़ा है ना।
कलंगुट के पास वो कुछ पुलिस स्टेशन है देखो, वो क्रॉस करने के बाद अपना रूम रहता।
हाँ। ओके।
वो तो दूर है ना, वो तो दूर है ना।
तो दूर ही है। कितना किलोमीटर है? 35 किलोमीटर क्या बोलते हैं, 35 से 25 किलोमीटर है ना।
कितना नहीं वो नहीं, ज़्यादा है ना वो।
तो उसमें मेरे को उतना ही बताया ना।
नहीं नहीं, वो आप थोड़ा देख लो, चेक करो ठीक से, वैसा नहीं है वो ज़्यादा है।
अरे आपको बताया ना जी मैं,
नहीं वो ज़्यादा पड़ता है सर, नहीं वो ज़्यादा पड़ता है सर,
क्या ज़्यादा पड़ता, मैं आपको बताया ना, तो क्यों कैंसिल करवाया मुझसे?
वो ज़्यादा पड़ता है, उसका नहीं है वो। आपने दिखाया पहला अलग है ना, बोला तो आपने इसीलिए बोला मैंने।
तो वही लोकेशन भी बताया ना मैं।
नहीं नहीं नहीं, वो अलग पड़ता है।
आपका गलत है वो, मेरा गलत क्या है?
नहीं ना, हमारा गलत कुछ नहीं है सर।
आप पहले देखना पड़ेगा।
हमारा क्या गलती है, हमारा देखना का क्या गलती है?
मैं मजा करता हूँ क्या आपसे? मैं मजा करे तो कुछ आता था
मजाक नहीं, हमको हम लोकल है, हम क्या चूतिया बनाने को आया मेरे को, आप बताओ। अब इतना दूर लेके जाएगा, कैसा जाएगा इंसान?
भैया, उतना बड़ा बड़ा बात नको बात करो।
हाँ,
चूतिया बनाने हम कहीं को आता, हम टू मैं इधर घूमने आया, फिरने आया आपको।
मैं घूमने आया बराबर है, आपका रिस्पॉन्सिबिलिटी है, लेकिन आपने गलत लोकेशन बोल के दूसरी जगह लेके जाएगा तो कैसा होएगा?
भैया गलत लोग कसम से बता रहा भैया, इसमें चेक करो भैया
नहीं होता है, नहीं नहीं होता। आप देख लो, आप चेक करो, इसमें भी देख लो, मेरा मोबाइल में चाहिए तो दिखाता हूँ मैं आपको, वो लोकेशन पे नहीं होता है।
आप। भैया ये क्या है जी, आप 1500 तो 100 रुपए कम ही दियो बोल के बोले, फिर अभी पैसे ज्यादा पूछ रहे।
नहीं नहीं होता है। नहीं नहीं नहीं, वो 1500 वाला लोकेशन नज़दीक था ना, वो आपको आपने गलत दिखा, चुतिया बना रहे आप, लोकेशन दिखा के और आगे लेके जाने को बोल रहे हो, ऐसा नहीं होता है ना, ऐसा नहीं होता है, उसका ज़्यादा पड़ेगा, उसको 2500 पड़ेगा, उसका 2500 पड़ेगा, 2500।
अरे भैया कसम से भैया इस, अरे वैसा कैसा करते जी हम ना। अरे कसम से भैया, कसम से बोल रहा हूँ। कितना? इंग्लिश में बोलो मेरे को, हिंदी सर। 2500 भैया, 1500 रुपए का मेरे को बुक हो गया, आप कैंसिल करवाया इंटेंशन से।
हाँ, नहीं रे, नहीं नहीं, 2500 पड़ेगा। नहीं नहीं नहीं, ऐसा नहीं होता है, 2500 पड़ेगा उधर।
ठीक है, एक काम करो, मेरे को मैं पीछे ही छोड़ दो, उधर जाके पीछे ही छोड़ दो मेरे।
नहीं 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 नहीं, इधर इधर ही छोड़ेगा तो मेरा 1500 दे दो।
भैया ऑलरेडी 10 किलोमीटर आके मेरे को इधर छोड़ के 1500 देना क्या?
नहीं, इधर ही उतरो ना, इधर इधर से आगे नहीं जाएगा गाड़ी ना, मेरा जो इधर से इधर तक आया वो पैसा दे दो आप, जितना बोला मैंने, जो मैंने इधर का है उधर छोड़ना है तो आपको 2500 पड़ेगा।
क्या क्या अभी कितना दे पैसे आपको भैया? अभी डेस्टिनेशन नहीं गया ना 1500 रुपए का।
नहीं नहीं नहीं, पीछे नहीं होता है ना, पीछे कैसे जाएगा, वापिस फ्यूल जाएगा हमारा, नहीं होता है पीछे।
एक काम करो, आप पीछे ही छोड़ दो मुझे। ऐसा पीछे भी नहीं छोड़ेगा?
इधर ही आप उतरो, आप इधर ही उतरो, बहस मत करो, इधर ही उतरो।
ठीक है, इधर ही उतर जाता हूँ।
हाँ, पैसा देना नहीं, कैसा नहीं देना, पेट्रोल नहीं जलाए।
पैसा कहीं को देना जी? मैं मेरे को सब तो पेट्रोल जलाए तो मेरे को सही डेस्टिनेशन में नहीं लिखा ना।
नहीं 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 नहीं, पैसा को पैसा चाहिए, आपको पैसा करेंगे।
अरे अरे ऐसा कैसा नाको करो जी, मेरा लगेज दे दो,
नहीं नहीं नहीं, रुको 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 रुको, ऐसा नहीं होता है, रुको रुको रुको, ऐसा नहीं, नहीं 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 नहीं, ऐसा कैसे आपको छोड़ता हूँ मैं, 2500 दे दो आप।
मेरा लगेज दे दो। ऐसा ऐसा नाको करो, ऐसा करे तो कैसा आता जी? अरे 1500 रुपये बताया भैया बोल के बोले तो आप फिर में।
बोला तो आपने अलग दिखाया, अभी बोल रहे उधर छोड़ो इधर छोड़ो, ऐसा नहीं होता है ना।
भैया एक काम करो, आपसे बहस करने का मेरे चूतिया किसको भी नहीं बना रहे भैया, भैया चूतिया किसको भी नहीं बना रहे, मेरा लगेज मेरे को दे दो, हो जाता।
हाँ, आप ही चुतिया बने का, चुतिया मत बना मेरे को, चुतिया मत बनाओ। नहीं नहीं नहीं, चुतिया मत बनाओ आप।
अरे ऐसा नको करो जी अब।
नहीं, ऐसा नहीं होता है, ऐसा नहीं होता है।
अरे अरे भैया कई को मार रहे जी, कई को मार रहे, कई को हाथ कई को दिले, हाथ कई को दिले तुम, हाथ कैसा डालते, क्या क्या करते, क्या करते?
नहीं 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 होता है, पैसा दो, काय को मार रहे मतलब? तो आपको बोल रहा हूँ ना, इधर का पैसा दे दो तो नहीं होता है मतलब क्या? क्यों क्या जल्दी दिखाते रहो, दिखाते।
हाँ हाँ, क्या करते जी? क्या है, क्या करते, क्या करते, क्या है, क्या है?
क्या है तुम्हारा?
अरे भैया, भैया ये ईमानदार नहीं होता भैया, भैया ऐसा ऐसा करे तो अच्छा नहीं रहता देखो।
पासवर्ड पासवर्ड ही नहीं देता है, जाओ।
अरे भैया
बोलो। पासवर्ड ही नहीं देता है, क्या करता है वो करो। पासवर्ड ही नहीं देता है, जो करना है करो।
भैया ऐसा कैसे रहता है जी?
नहीं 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 देता है, नहीं देता है।
भैया अरे पासपोर्ट ऐसा लेते हैं क्या जी?
नहीं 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 नहीं, तो पैसा दे दो ना, पैसा दे दो, कैश दे दो, नहीं तो गूगल पे करो।
पैसा या ऐसा कैसा रहता है जी?
नहीं नहीं, ऐसा नहीं होता है। आप बोल रहे हो पैसा नहीं है, पीछे छोड़ो।
अब मेरे लोकेशन को तो लेके जाओ जी।
आपने बोला इधर और बाद में आगे बोलते हैं उसका रेट ज़्यादा है ना, ऐसा नहीं होता है, ऐसा नहीं होता है।
ठीक है, मेरे को वो दे दो, मैं पैसा दे देता हूँ आपको, पैसा दे देता हूँ, पैसा दे देता हूँ भैया,
हाँ पैसा दे दो, पहला पैसा दो, पैसा दे दो, पहला पैसा दे दो। ये करो तो ठीक है, करो, फोन पे करो।
फोन पे कर देता हूँ। डाल दिया, चेक करो,
हाँ ठीक है, हाँ ठीक है।
मैं चले जाता हूँ। दे दो, दे दो, दे दो जी,
बोला मैसेज तो चेक करने दो। आ गए, ले लो।
हमारा वो बैग दे दो।
हमको चुतिया बनाने को आता है इधर।
हम आपको नहीं चूतिया बनाए, हम हमारे को चूतिया बनाए, ठीक है, मेरे को समझ में हो गए, ठीक है भैया।
नहीं नहीं, जाओ जाओ।
సో చూసిండ్రు కదా మీరైతే వీడియో. అండ్ ఈ వీడియో నేను ఎవరినో బ్లేమ్ చేయడానికో లేకపోతే దేనికో కాదు, ఇలాంటివి నాకు ఇప్పుడు నాకు అన్ఫార్చునేట్లీ జరిగింది. యాక్చువల్గా నేను చూపించాలనుకున్న Scam ఏంటంటే ఇక్కడ లోకల్లో జరిగే Scam అనమాట. నేను డైరెక్ట్ ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళి నేను వస్తుంటేనే నాకు ఏ విధంగా అయితే మీకు తెలిసింది కదా. సో అందుకని నేను ఎందుకు ఏం చెప్తున్నా అంటే, మీరు Goa కు ఒకవేళ వచ్చేది ఉంటే ఈడికి రండి, ఆడికి రండి, మేము వీళ్ళని ట్రస్ట్ చేయండి అని నేను 100% చెప్పట్లేదు ఈ వీడియోలో. నేను జస్ట్ ఏం చెప్తున్నా అంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా మినిమం తెలిసిన వాళ్ళు ఉంటే మంచిగా ఉంటుంది. మన తెలుగు వాళ్ళు ఇక్కడ చాలామంది బిజినెస్ చేస్తున్నారు, వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి. మీకు చాలా ప్రమోషన్స్ మీరు ఇన్స్టాగ్రామ్లో చూస్తుంటారు, వాళ్ళతో కాంటాక్ట్ అయితే ఏమైతుందంటే మీకు కొంచెం సేఫ్ అండ్ సెక్యూర్ ఉంటుంది అనమాట. సో నాకే జరిగింది, నేను దాదాపు 4 years నుంచి ఇక్కడికి వస్తున్నాను. అండ్ మోస్ట్లీ చెప్పాలంటే నాకు ఇక్కడ బిజినెస్లు కూడా ఉన్నాయి, ఎప్పుడు ప్రమోట్ చేసుకోలేదు, బిజినెస్ కూడా అయినప్పటికీ కూడా నా దగ్గర రండి, బయట మన వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అని చెప్పట్లేదు. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే బాగుంటుంది అని చెప్తున్నాను అనమాట. సో గైస్ చాలా అంటే చాలా ఉన్నాయి, ఇంకా వీడియోస్ అయితే చాలా వస్తాయి చూడండి. మీకు అమ్మాయిల Scam నెక్స్ట్ వీడియోలో అమ్మాయిల Scam ఎలా జరుగుతుంది Goa లో మీకు క్లియర్గా చూపిస్తే మీరు షాక్ అవుతారు, ఓకేనా?